హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కథ వచ్చేసి కుందేలు మరియు సింహం. ఇక కథలోకి వెళ్దామా? ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అది అడవి జంతువులన్నింటినీ భయపెట్టేది. రోజు ఒక జంతువుని పట్టుకుని తినడం దాని అలవాటు. అందుకే అన్ని జంతువులు కలిసి సింహం దగ్గరకు వెళ్ళి ఒక ఒప్పందం చేశాయి. ప్రతిరోజు ఒక జంతువును నీకు తినడానికి పంపిస్తాం, దయచేసి మిగతా జంతువులను వదిలేయి అని జంతువులు చెప్పాయి. సింహం అంగీకరించింది. ఆ రోజు నుంచి ప్రతిరోజు ఒక జంతువు సింహం వద్దకు వెళ్ళి దాని ఆహారంగా మారేది. ఒకరోజు కుందేలు తన మీద వరస వచ్చిందని తెలిసి సింహం వద్దకు వెళ్ళింది. కానీ అది నెమ్మదిగా వెళ్ళింది. సింహం ఎదురు చూస్తూ కోపంగా ఉండిపోయింది. ఎందుకు ఆలస్యం అని సింహం కేక వేసింది. కుందేలు తెలివిగా, మహారాజా, నేను దారిలో వస్తుండగా ఇంకొక సింహం నన్ను అడ్డుకుంది. అది కూడా ఈ అడవిని తనదిగా చెప్పుకుంది. నేను చాలా కష్టపడి నిన్ను గెలిచే సింహం అని చెప్పి వచ్చినాను అని చెప్పింది. అది విన్న సింహం చాలా కోపంతో, ఎక్కడ ఉంది ఆ సింహం, నాకు చూపించు అని అరిచింది. కుందేలు సింహాన్ని ఒక బావి దగ్గరకు తీసుకెళ్ళి, అదిగో ఆ సింహం బావిలో ఉంది అని చెప్పింది. సింహం బావిలో చూసింది. దాని ప్రతిబింబం నీటిలో కనిపించింది. అదే ఇంకో సింహం అనుకొని దాని మీదకి దూకింది. అయితే అది బా బావిలో పడి మునిగిపోయింది. అంతటితో జంతువులన్నీ సంతోషంగా జీవించాయి. ఈ కథ మొత్తంలో నీతి ఏంటంటే, తెలివి శక్తి శారీరక శక్తి కన్నా చాలా గొప్పది. ఈ కథ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.